Hello friends, good morning మీ అందరికీ. ఈరోజు ఒక చిన్న ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే నాన్న గురించి, ప్రియమైన నాన్న గురించి. మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే. మన అందరం అవి చూస్తూనే పెరిగినటువంటి సందర్భాలు అవి. నాన్న త్యాగం మరువలేనిది, నాన్న త్యాగం వెలకట్టలేనిది, నాన్న త్యాగం ఎంతో విలువైనది. ఇది అవునన్నా కాదన్నా అక్షర సత్యం మాత్రమే ఇది. ఎందుకంటే నాన్న తన బిడ్డలకి ఏ కష్టం రావద్దని అహర్నిశలు శ్రమిస్తూ తన చెమట సుక్కలు సిందిస్తూ ఆ చెమట సుక్కల ద్వారా వచ్చినటువంటి రూపాయిని తన పిల్లల కోసం ఖర్చు చేస్తాడు. తన పిల్లల కోసం ఖర్చు చేస్తాడు. అంత మంచి మనసున్నటువంటి నాన్నకి మనం ప్రతిరోజు సెల్యూట్ చేయాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది. ప్రతిరోజు ఆయన పాదాలకు నమస్కరించాల్సినటువంటి బాధ్యత కూడా మన మీద ఉంది. ఇది కరెక్ట్ అంటారా కాదంటారా? నాన్న త్యాగాలు ఒక్కొక్కడిగా చెప్పుకుంటూ పోతే మాటలు చాలవు. రాయటానికి కళాలకు కూడా, కదిలే కళానికి కూడా కావ్యాలు రావు, గ్రంథాలు రాయొచ్చు. అంత గొప్ప త్యాగనిరతి మనకు జన్మనించినటువంటి నాన్న. మచ్చుకి ఒక ఉదాహరణ మనం చెప్పుకున్నట్లయితే, తన పిల్లలు పిల్లల కోసం పండగలకి బట్టలు కొనిచ్చేటటువంటి నాన్న తను మాత్రం బట్టలు కొనుక్కోడు. పిల్లల కోసం ప్రతిదీ కొనించాల్సినటువంటి నాన్న తను కోసం ఏ ఒక్క అవసరత కూడా తీర్చుకోకుండా తన పిల్లల అవసరాలు తీర్చేటటువంటి అద్భుతమైనటువంటి మంచి మనసున్నటువంటి దేవుడు నాన్న. అలాంటి నాన్నకి ప్రతిరోజు నమస్కారం చేయాల్సిందే, ప్రతిరోజు తన పాదాలను తాకాల్సిందే. తన భుజాలపై బాధ్యతలు అనేటటువంటి బరువును మోస్తూ, బరువని కూడా బాధపడకుండా, బరువని కూడా తెలియకుండా ఆ బరువుని తను సంతోషంగా మన ఎదుగుదలను చూస్తూ ఆ సంతోషంలోనే ఆ బరువు బాధ్యతలను మోస్తూ మన కష్టాల్ని తీరుస్తూ మనకి ఏ కష్టం రాకుండా చూసుకొని వెన్ను తట్టి విజయం వైపు నడిపేవాడే ప్రియమైన నాన్న. అలాంటి నాన్న పాదాలకు నమస్కారం చేయాల్సిందే. మనం తొడిగేసిన తర్వాత మనకు నచ్చకపోతే పక్కన పెడితే కొత్త బట్టలు మనకు కొనిస్తాడు. మనం తొడిగేసినటువంటి షర్టును ఆయన ధరిస్తాడు.
మనం వాడినటువంటి చెప్పుల్నే అతను ఆ చెప్పుల్నే కుట్టుకొని మరి నాన్న పాదాలకు వాడతాడు. ప్రేమకు సరైన నిర్వచనం నాన్న, త్యాగానికి డెఫినేషన్ నాన్న. అలాంటి నాన్నకు మనం ప్రతిరోజు పాదాలకు నమస్కారం చేయాల్సిందే. ఎన్నో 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 గొప్ప త్యాగాలు తన పిల్లల కోసం చేసి చేస్తాడు. అతనికి కష్టం వస్తే కన్నీరు కార్చడు. అతనికి కష్టం వచ్చినా కన్నీళ్ళు వచ్చినా ఏ ఒక్కరికి చెప్పుకోడు. కానీ తన పిల్లల కన్నీళ్ళని తుడచటానికి ఆయన అమృతాస్తాలు ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాయి. ఆ కన్నీళ్ళకి రాకుండా ఆ కారే కన్నీళ్లకు అడ్డుకట్టగా నిలబడతాడు మన ప్రియమైన నాన్న. అలాంటి నాన్న పాదాలకు నమస్కారం చేయాల్సిందే. అలాంటి గొప్ప మనసున్నటువంటి మహోన్నతమైనటువంటి దేవుడు నాన్న. అలాంటి నాన్న పద్మాలకు పాదపద్మాలకు నమస్కారం చేయాల్సిందే. నేనంటాను, ఆ నాన్నని బ్రతికుండగానే ఆ నాన్న త్యాగాలను మనం గుర్తించి, ఆ నాన్న మనకిచ్చినటువంటి ఈ జన్మను గుర్తించి నాన్న పాదపద్మాలకు నమస్కారం చేయాల్సిందే. నాన్నని చిక్కని చిరునవ్వుతో తన ఫేస్ని చూడాల్సిందే. కాబట్టి ఆ నాన్నని, ఆ నాన్న చేసినటువంటి త్యాగాన్ని, ఆ నాన్న మనకిచ్చినటువంటి విలువైన జీవితానికి నాన్న పాదపద్మాలకు ఎప్పుడూ ఎల్లప్పుడూ నమస్కారం చేయాల్సిందే. కాబట్టి ప్రియమైనటువంటి శ్రేయోభిలాషులారా, మీ యొక్క మీ జన్మకు కారణమైనటువంటి, మీ జన్మకు ప్రధాన కారణమైనటువంటి నాన్న పాదపద్మాలకు నమస్కారం చేస్తూ, వృద్ధాప్యంలో ఉన్నటువంటి తల్లిదండ్రులను ప్రేమగా చూస్తూ మీ యొక్క జన్మను సార్థకతం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈ అమూల్యమైనటువంటి అద్భుతమైనటువంటి మెసేజ్ని నలుగురికి షేర్ చేయండి. నాన్న ప్రేమకు పాత్రులు కాండి. నాన్న కొంత రుణాన్నైనా తీర్చుకోవటానికి, నాన్న రుణం మనం తీర్చుకోలేనిది, అమ్మా నాన్నల రుణం మనం బ్రతికుండగా తీర్చుకోలేనిది. కానీ ఇసుమంతైనా, కంటిలో నలుసంతైనా, మట్టి రేణువంతైనా నాన్న తల్లిదండ్రుల యొక్క రుణాన్ని తీర్చుకోవటానికి ప్రయత్నం చేయాలి. ఆ ప్రధానమైనటువంటి ప్రయత్నంలో వాళ్ళని వాళ్ళ ఫేసులు చిక్కని చిరునవ్వు అందిస్తే చాలు. మన నుంచి ఏమీ కోరుకోరు వాళ్ళు. మనం సంతోషంగా ఉంటేనే ఆ సంతోషంలో సంతోషాన్ని ఎత్తుకొని ఆనందపడేటువంటి అమ్మా నాన్న. కాబట్టి అలాంటి అమ్మా నాన్నని కష్టపెట్టకుండా, కన్నీళ్ళు కార్చకుండా వాళ్ళ యొక్క అంతిమ దిశలో కావచ్చు, చక్కని చిక్కని చిరునవ్వుని అందించే బాధ్యత బిడ్డలుగా మనం తీసుకుంటే మనకి పూర్వజన్మ సుకృతంగా మనం భావించవచ్చు, అదృష్టంగా భావించవచ్చు. కాబట్టి మీకు అందమైనటువంటి జన్మనిచ్చినటువంటి, రూపాన్ని ఇచ్చినటువంటి నాన్నని కావచ్చు, అమ్మని కావచ్చు, మీరు కష్టపెట్టకుండా ఇష్టంగా చూసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇలాంటి మంచి వీడియోలను లైక్ చేయండి, నలుగురికన్నా పంపించడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you. జై హింద్, జై జవాన్, జై కిసాన్. Thank you.